సూపర్ అమ్మా.
825 కళ్యాణాలు అయ్యాయి స్వామి.
అమ్మా,
అప్పటిదాకా రప్పించుకోవాలా, ఇప్పటికి రప్పించుకున్నారు.
అమ్మా, దేవుడు మీరందరూ సంకల్పం చేస్తే దేవుడు మీ వెనకాల పడతాడు.
అంతే.
శంకరాచార్యులు ఏం చేశాడు? సన్యాసం తీసుకోమన్నాడు శంకరాచార్యులు. అంటే కాలడిలో వెళ్ళాడు. నేను వెళ్ళాను కాలడి. అక్కడ వెళ్తే నదిలో మొసలి పట్టుకుంది. అమ్మా, మొసలి పట్టుకుంటే సన్యాసం తీసుకుంటే వదిలేస్తున్నాడు. బతుకుంటే బరసాలు పిలిచిన ఆయన సన్యాసం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఎవరైతే కొడుకు సన్యాసం తీసుకున్నారో తల్లితోటి సంబంధం ఉంటుంది, తండ్రితో ఉండదు, ఇంకెవ్వరితోటి రిలేటివ్స్తో ఉండదు. అప్పుడు ఏమంటాడు, నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలని నేను తల్లి అడుగుతుంది, నా కొడుకు నువ్వే పెట్టాలని. అలాగే అది మామూలు నేచర్లో ఎవరు పీఠాధిపతి అయినా తల్లి పీఠాధిపతే పెడతాడు తల్లికి. అది అయిన తర్వాత చాలా సిక్ అయిపోతుంది. ఆయన ఎక్కడో తపస్సు చేసుకుంటున్నాడు. శంకరా అని పిలుస్తుంది. వెంటనే పలుకుతాడు, ఏం కావాలమ్మా అని ఎక్కడో ఉంటాడు. వాళ్ళు సూక్ష్మ శరీరం ఉంటుంది, సిద్ధులు వస్తాయి, అందరికీ వస్తాయి సిద్ధులు. మీరు డబ్బు సంపాదన ఎలాగో తిండి సంపాదన అలాగే, 5 కోట్లు సంపాదించిన వాళ్ళు లేరా? అలాగే మీకు వచ్చేస్తుంది. అనిమా సిద్ధి మహిమ ఆంజనేయుడు కొన్ని ఏళ్ళు అలా తపస్సు చేసేస్తుంది. ఆ శంకరాచార్యులు అలా తపస్సు చేస్తే అప్పుడు తల్లి పిలుస్తుంది, శంకరా నేను పెద్దదిని అయిపోయానయ్యా, ఏం కావాలమ్మా అంటాడు. నేను కృష్ణుడిని చూడాలని ఉంది అని. అప్పుడు అక్కడ ఎక్కడ కూర్చున్నాడు, ఎక్కడో దూరంలో ఉన్నాడు. పిలుస్తాడు, కృష్ణ అని. ఏం శంకరా ఏం కావాలంటే మా అమ్మ నిన్ను చూడాలంటుందయ్యా అంటాడు. వెంటనే పరిగెడతాడు కృష్ణుడు. అక్కడ వెళ్ళి చూపిస్తాడు, దర్శనం ఇచ్చాను. ఇంకేం కావాలి అప్పుడు అడుగుతాడు, ఏం కావాలమ్మా అని. ఆయన 14 యశోదకి చూపించాడు, 14 భువనమాడాలు నాకు చూడాలని ఉందని చూపిస్తాడు. కృష్ణ చెప్పు విన్నావు కదా మా అమ్మది, చూపించంటాడు, చూపిస్తాడు. అలాగే గోపికలతో డ్యాన్స్ చూడాలంటుంది. ఇవన్నీ చూసిన తర్వాత శంకరాచార్యులు వచ్చేస్తాడు సూక్ష్మ శరీరం. వచ్చిన తర్వాత అమ్మ ఇంకేం కావాలని అడుగుతాడు. ఇంకా దేవుణ్ణి చూసిన దాంతో వదిలేస్తాను రా బాడీని, నాకు మోక్షం కావాలి. మోక్షాన్ని డిమాండ్ చేసే ఘనత శంకరాచార్యకే దక్కింది. మా అమ్మ మోక్షం అడుగుతుంది ఇచ్చే అంటాడు. సో ఇది ఇచ్చేస్తాడు, కృష్ణుల్లో కలిసిపోతుంది వాళ్ళ అమ్మ. ఇది ఎవరు భక్తి చేసినా అంతే. మీరు 700 కళ్యాణాలు 800 చేశారంటే మహాపుణ్యాత్ములు. దేవుడికి కళ్యాణం ఇది చేశారంటే మీ పుణ్యం తక్కువ కాదు.
825.
కానీ ఆ పుణ్యం చేసిన దాంతో చెడ్డ పనులు ఏమి చేయకూడదు.
అది అది.
ఏది చెడ్డ పని? ఒకరి మీద అసూయ, జలసి. మీరు లోపల దేవుడిని చూసారా? బంగారు గోపురం పైన ఏముంది?
విమానమే.
అది వెనక.